ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి ఒంగోలు కోడలు అయితే ఉన్నాయి. ఏం రేట్ ఇవి? 2,50,000 రేట్ చెప్తున్నారు. 2,50,000. ఏ ఊరు మనది? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ నుంచి వచ్చినారు. ఎన్నెన్ని పళ్ళ మీద ఉన్నాయి? రైట్ సైడ్దేమో 2 పళ్ళలో ఉందంట, లెఫ్ట్దేమో నాలుగు పళ్ళు అవుతుంది. ఇది 2 అవుతుంది, 4. అడిగిరు ఎవరన్నా? 1.90 అడిగిపోయినరట. 1,90,000. మీరే ఆడుకున్నారు మళ్ళా? 2,20,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఏం పేరు నీ పేరు? కర్రప్పనంట. ఏం సేద్యమే చేసినా అన్న బండ గుంజినా? సేద్యం పనులే చేస్తున్నాయంట. నెంబర్ చెప్పు ఒకసారి నీది. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 9701254425 కర్రప్ప. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.